హాయ్, నేను మీ లక్ష్మణ్ అండి. ఈరోజు మన వీడియోలో అన్ని రకాల టిఫిన్లకు చాలా కమ్మగా ఉండే నా పద్ధతిలో ఈ కొబ్బరి పచ్చడి చేసి చూపిస్తానండి. ఈ కొబ్బరి పచ్చడి ఇలా చేసుకుంటే చాలా టేస్టీగా ఉంటుంది. ఈ కొబ్బరి పచ్చడి కొరకు ఐటమ్స్: ఒక కప్పు కొబ్బరి అండి, 2 స్పూన్ల పల్లీలు, 2 స్పూన్ల వేయించిన శనగపప్పు, పుట్నాల పప్పు, కరివేపాకు, 1 స్పూన్ జీలకర్ర, 8 పచ్చిమిర్చి, కొద్దిగా చింతపండు, 8 ఎల్లిపాయలు. ఇవి పొయ్యి మీద ఒక ప్యాన్ పెట్టి ఒక స్పూను నూనె వేసుకొని ఈ పల్లీలు, పుట్నాలు వేసుకొని ఇవి కొంచెం లైట్ కలర్ వచ్చే వరకు వేయించుకుందామండి. ఇవి వేగిన తర్వాత ఒక మిక్సీ జార్ తీసుకొని ఆ మిక్సీ జార్లో వేసేసుకుందాం. మళ్ళీ అదే ప్యాన్లో పచ్చిమిర్చి, ఇవి లావుగా ఉన్నాయండి, కారం అంత లేవు, అందుకే నేను వేసుకుంటున్నాను. మీ టేస్ట్కు తగ్గట్టు మీరు వేసుకోండి. ఇవి 2 ముక్కలు చేసేసి వేసేసుకొని ఇవి కొంచెం కలర్ వచ్చే వరకు వేయించుకోవాలి. ఇవి వేసేసుకొని కరివేపాకు, కొబ్బరి కూడా వేసేసుకుందామండి. ఇది లేత కొబ్బరి, చాలా లేతగా ఉంది, కొద్దిగా వేయించుకుంటే సరిపోతుంది. ఇలాగా ఇది లైట్ కలర్ వచ్చే వరకు వేయించుకుందాం. ఇలాగ అన్నీ వేయించుకుంటేనే టేస్ట్ బాగుంటుందండి. కొంతమంది పచ్చిదే వేస్తుంటారు, పచ్చి వేసుకుంటే అంత టేస్ట్ ఉండదు. కొంచెం లైట్ కలర్ వేయించుకుంటే మనకు పచ్చడి చాలా టేస్టీగా ఉంటుంది. ఏ టిఫిన్లకైనా చాలా కమ్మగా ఉంటుంది. ఇవి కూడా మిక్సీ జార్లో వేసేసుకొని జీలకర్ర, చింతపండు, ఎల్లిపాయలు, సరిపడ్డ సాల్ట్ వేసుకొని ఇది మరి మెత్తగా కాకుండా కొంచెం మామూలుగా మిక్సీ పట్టుకుందాము ఇలాగా. ఇప్పుడు తాలింపు కొరకు అదే ప్యాన్లో ఒక స్పూన్ నూనె వేసేసుకొని, మనకు కొబ్బరి ఉంటుంది కదండి, నూనె ఎక్కువ వేయాల్సిన అవసరం లేదు. వేసుకొని ఆవాలు, జీలకర్ర, ఎండుమిర్చి, కరివేపాకు, మినపప్పు ఇవి వేగిన తర్వాత మనం తాలింపు దాంట్లో పచ్చళ్ళ పోసేసుకోవడమేనండి. వేగిపోయింది, పచ్చళ్ళు వేసేసుకొని ఇది కలిపేయడమే, అంతేనండి. ఎంతో తొందరగా, ఈజీగా, చాలా టేస్టీగా అన్ని రకాల టిఫిన్లకు, దోశలకు, ఇడ్లీలకు, పొంగనాలకు, పూరీలకు, అన్ని రకాల టిఫిన్లకు చాలా టేస్టీగా ఉంటుంది ఈ పచ్చడి. మీరు ఒకసారి చేసి చూడండి. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కు షేర్ చేయండి. కొత్తగా మా ఛానల్ను చూసేవారైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలా ఒకసారి చేయండి, చాలా టేస్టీగా ఉంటుంది.